Hi friends, welcome to Gareeb recipes. Friends, ఇవాళ మన స్పెషల్ రెసిపీ వచ్చేసి ఇన్స్టెంట్గా చేసుకునే లేత చింతకాయలతో చింతకాయ పచ్చడి. చాలా బాగుంటుంది. అలాగే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పుల్ల పుల్లగా కొంచెం కారంగా ఎంతో రుచిగా ఉండే ఈ చింతకాయ పచ్చడిని వేడివేడి అన్నంలో కలుపుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని తిన్నారంటే ఆ టేస్ట్ అనేది అసలు చెప్పలేనండి, అంత బాగుంటుంది. ఆకలి లేకపోయినా సరే కడుపు నిండా తినేస్తారు. మరి ఈ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? ఈ పచ్చడి ప్రిపేర్ చేయడానికి లేత చింతకాయల్ని తీసుకోవాలండి. ఈ చింతకాయల్ని నీట్గా కడిగి ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని బౌల్లోకి తీసి పెట్టుకోండి. ఫ్రెండ్స్, మనము చింతకాయలతో తొక్కు ప్రిపేర్ చేయాలనుకుంటే ముదురుగా ఉండే కాయల్ని తీసుకుంటాం కదండి. కానీ ఇలా పచ్చడి చేసుకోవాలనుకుంటే ఇలా లేత చింతకాయలతో చేసుకున్నట్లయితే ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే ఈ చింతకాయల్లోకి సరిపడా ఒక 15 వరకు పచ్చిమిరపకాయలని కూడా తీసుకోండి. లేకపోతే మీరు తినే కారాన్ని బట్టి ఇక్కడ పచ్చిమిరపకాయలు అనేవి తీసుకోండి. నేనైతే 15 వరకు తీసుకున్నానండి. ఈ పచ్చిమిరపకాయల్ని ఇలా మధ్యలోకి తుంచుకొని పెట్టుకోండి. చూడండి, ఇలా పచ్చిమిరపకాయలని తుంచుకున్న తర్వాత వీటిని రెడీగా పక్కన పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఇందులోకి 1 టీ స్పూన్ వరకు ఆయిల్ని వేసి వేడి చేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులోకి అర టీ స్పూన్ వరకు మెంతులు, 1 టీ స్పూన్ వరకు ఆవాలను వేసి వీటిని ఒక 10 సెకండ్ల వరకు మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త వేగాక, అంటే కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుందన్నమాట. ఇలా కాస్త వేగాక ఇందులోకి మనం తుంచి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు గ్యాస్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని వీటిని జస్ట్ 1 నిమిషం నుంచి 2 నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి. ఎక్కువగా ఫ్రై చేయొద్దండి, జస్ట్ ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూడండి, మనకు కలరు ఏమాత్రం చేంజ్ అవ్వలేదు. ఇలా కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని పక్కకు తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సర్ జార్ తీసుకొని ఇందులోకి ఫ్రై చేసుకున్న ఈ పచ్చిమిరపకాయ ముక్కలు, మెంతులు, ఆవాలు అన్నీ ఇందులోకి యాడ్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒకసారి మిక్సీ పట్టి తీసుకుందాము. మరీ మెత్తగా కాకుండా కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకోండి. ఇక్కడ చూడండి, ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పచ్చిమిర్చి పేస్టులోకి ఇప్పుడు మనం చింతకాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకుందాము. ఇలా చింతకాయ ముక్కల్ని వేసుకున్న తర్వాత ఇందులోకి అర టీ స్పూన్ వరకు పసుపుని వేసుకోండి. నెక్స్ట్ రుచికి సరిపడా ఉప్పుని వేసుకోండి. ఇక్కడ సాల్ట్ కంటే ఇలా కల్లుప్పుని వేసుకున్నట్లయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇలా పసుపు ఉప్పు వేసుకున్న తర్వాత అవసరమైతే కొద్దిగా నీళ్ళను కూడా వేసుకొని దీన్ని ఇంకొకసారి గ్రైండ్ చేసి తీసుకుందాము. ఈ పచ్చడిని మరీ మెత్తగా గ్రైండ్ చేయకూడదండి. ఇక్కడ చూడండి, ఇలా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. అప్పుడే మనకు రోట్లో దంచిన టేస్ట్ అనేది పచ్చడికి వస్తుందన్నమాట. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకోండి, సరిపోతుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పచ్చడిని మనము ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము.
ఇలా మొత్తం పచ్చడినంతా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయని కొంచెం పెద్ద పెద్ద ముక్కల్లాగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా ఇందులో బాగా కలిసేలా ఒకసారి బాగా కలుపుకోండి. ఫ్రెండ్స్, మీరు కావాలనుకుంటే పచ్చడి గ్రైండ్ చేసేటప్పుడే ఈ ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకుని ఒకసారి జస్ట్ అలా పల్సిచి తీసుకోవచ్చండి. కానీ నాకు ఇలా ముక్కలుగానే ఉంటేనే ఇష్టమండి, అందుకని నేనైతే ఇలా వేసుకున్నాను అనమాట. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ఇందులోకి 4-5 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసి వేడి చేసుకోండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇందులోకి ఒక 5-6 వరకు వెల్లుల్లి రెబ్బల్ని ఇలా చిదుముకొని వేసుకోండి. నెక్స్ట్ 1 టేబుల్ స్పూన్ వరకు మినప్పప్పు, 1 టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పుని వేసుకుని వీటిని కొద్దిగా ఫ్రై చేసుకోండి. ఇవి ఇలా కాస్త వేగిన తర్వాత ఇందులోకి ఇప్పుడు అర టీ స్పూన్ వరకు జీలకర్ర, 1 టీ స్పూన్ వరకు ఆవాలను కూడా యాడ్ చేసుకోండి. నెక్స్ట్ 2 ఎండుమిరపకాయల్ని ఇలా మధ్యలోకి తుంచుకొని వేసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకుని కూడా వేసుకొని ఈ పోపుని కొంచెం చిటపటలాడేంత వరకు వేయించుకోవాలి. పోపు బాగా వేగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మనము ఈ పోపుని తీసి డైరెక్ట్గా మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ పచ్చడిలోకి యాడ్ చేసేసుకోవాలి. ఇలా పోపునంతా వేసుకున్న తర్వాత పచ్చడిలో పోపు బాగా కలిసేలా ఒకసారి బాగా కలుపుకోండి. అలాగే ఇలా కలిపిన తర్వాత ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ తగ్గినట్టు అనిపించినట్లయితే కొద్దిగా యాడ్ చేసుకోవచ్చండి. నాకైతే అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయి. చాలా సూపర్గా ఉందండి టేస్ట్ అయితే, అసలు వాసనకే నోరు ఊరిపోతుంది, అంత బాగుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఈ కాలంలో దొరికే ఈ లేత చింతకాయలతో మీరు కూడా ఇలా టేస్టీగా ఒకసారి పచ్చడి ప్రిపేర్ చేసి టేస్ట్ చూడండి, చాలా బాగుంటుంది. సో ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి వీడియో. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మంచి మంచి రెసిపీస్ కోసం మా gareeb రెసిపీస్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాను ఫ్రెండ్స్. అంతవరకు బాయ్ అండి. Thank you for watching.